చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ నేను గాయత్రి సూరాజ్ సోయాబీన్ను తీసుకురావడం జరిగినది. ఇక్కడ దీని యొక్క డీటెయిల్స్ ఇక్కడ రాయబడి ఉన్నాయి మిత్రులారా. ఇది 25 కిలోల ప్యాకెట్. దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. నేను నా చేతి ద్వారా ఇప్పుడు దారాలను లాగుతున్నాను, మీరు చూడవచ్చు మిత్రులారా. ఇది గాయత్రి సీడ్స్ సూరాజ్. ఇక్కడ చూడండి మిత్రులారా, ఈ సోయాబీన్ ఏ విధంగా ఉందో ఇప్పుడు మీరు ఇక్కడ చూడవచ్చు. ఇది గాయత్రి సీడ్స్ సూరాజ్ సోయాబీన్. ఇక చూడండి మిత్రులారా, ఇది ఒక 25 కిలోల ప్యాకెట్ రూపంలో ఉన్నటువంటి సోయాబీన్ సంచులు. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనం 25 కిలోలు వేసుకోవాలి. ఇది గాయత్రి సీడ్స్ సూరాజ్ అని రాయబడి ఉంది, ఆకుపచ్చ రంగులో ఉంది. ఇక్కడ నేను దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను మిత్రులారా. ఇక్కడ దారాలను నేను తీసివేయడం జరిగినది. ఇప్పుడు ఈ సోయాబీన్ విత్తనాలు ఏ విధంగా ఉన్నాయో మీకు చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. ఇది Gayatri seeds soybean, Gayatri seeds Suraj soybean. ఇది 25 కిలోల ప్యాకెట్ రూపంలో వస్తుంది. దీని యొక్క గరిష్ట ఎంఆర్పి వచ్చేసి 3600 రూపాయలు అని రాయబడి ఉన్నది మిత్రులారా. ఇది మనం ఒక ఎకరానికి ఒక బ్యాగ్ వేసుకోవచ్చు మిత్రులారా. ఇగో చూడండి మిత్రులారా, ఈ సోయాబీన్ ఏ విధంగా ఉన్నాయో మీరు చూడండి. దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేది ఇక్కడ స్క్రిప్ట్ పైన రాయబడి ఉన్నాయి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నటువంటి సోయాబీన్ను ఒక తట్టలో పోయడం జరుగుతున్నది. ఇప్పుడు ఈ సోయాబీన్ను మనం ఇక్కడ వేయడం జరుగుతుంది. మనకు ఉన్నటువంటి భూమిలో ఈ సోయాబీన్ను వేయడం జరుగుతుంది. ఇది ఈ సోయాబీన్ విత్తనాలు వచ్చేసి ఒక ఎకరానికి కనీసం 25 కిలోలుగా వేసుకుంటే చాలా బాగా గ్రోత్ అనేది కనబడుతుంది, చాలా మంచిగా ఉంటుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ గాయత్రి సీడ్స్ సురాజ్ సోయాబీన్కు సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఇవ్వబడినవి. ఇక్కడ హిందీలో, ఇంగ్లీష్లో ఉన్నది మిత్రులారా, మీరు ఇవన్నీ చదువుకోండి. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది గాయత్రి సీడ్స్ సురాజ్ సోయాబీన్. ఇది ఒక ఎకరానికి మనం 25 కిలోలు వేసుకోవాలి ఈ రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇవి చాలా సన్నగా ఉన్నాయి.
ఇక్కడ ఒక హెక్టార్ కానీ రాయబడి ఉంది. ఒక హెక్టార్కు 25 కిలోలుగా వేసుకోవాలని రాయబడి ఉంది. అంటే ఇది 2.5 ఎకరాల వరకు వేసుకోవచ్చు అన్నమాట. కానీ మనం ఒక ఎకరానికే 25 వేసుకుంటే చాలా బాగా గ్రోత్ ఉంటుంది. నేను ఇక్కడ ఒక సోయాబీన్ మిషన్ ట్రాక్టర్ను తీసుకువచ్చాను. దీని ద్వారా సోయాబీన్ విత్తడం జరుగుతుంది. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు మిత్రులారా. సోయాబీన్ను ఏ విధంగా ట్రాక్టర్ ద్వారా విత్తవచ్చునో ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ సోయాబీన్ ట్రాక్టర్ ద్వారా మనం సోయాబీన్ను వేసి విత్తిన తర్వాత ఇక్కడ నేను రెయిన్ పైప్ సిస్టమ్ను పరచడం జరిగినది. ఈ రెయిన్ పైప్ సిస్టమ్ ద్వారా మనము విత్తినటువంటి సోయాబీన్ కేవలం 2 గంటలలో మొత్తం వాటర్ రావడం జరిగినది. 2 గంటల లోపే ఇది మనకు నీళ్లు అందించడం జరిగినది. ఈ రెయిన్ పైప్ సిస్టమ్ ద్వారా చాలా బాగా ఉపయోగాలు ఉంటాయి. మొలక అనేది తొందరగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి మిత్రులారా, నేను సోయాబీన్ విత్తిన తర్వాత ఈ రెయిన్ పైప్ సిస్టమ్ ద్వారా వాటర్ ఇచ్చినాను. 2 గంటల లోపే మనకు ఒక ఎకరం నీరు అందించడం జరిగినది. ఇక్కడ మొత్తం వాటర్ ఏ విధంగా మీరు ఇక్కడ చూడండి మిత్రులారా. ఈ విధంగా మనం ఇన్ టైంలో సోయాబీన్ను వేసుకొని రెయిన్ పైప్ సిస్టమ్ ద్వారా వాటర్ ఇవ్వడం జరిగినది. ఒక ఎకరానికి 2 గంటల సమయం పట్టినది. ఇది గాయత్రి సీడ్స్ సూరాజ్ సోయాబీన్ ఒక ఎకరానికి మనం 25 కిలోలు వేసుకున్నాము మిత్రులారా. దీని యొక్క గరిష్ట ఎంఆర్పి వచ్చేసి 3600 రూపాయలు ఉన్నది మిత్రులారా. ఇక చూడండి మిత్రులారా, ఈ విధంగా మనం రెయిన్ పైప్ సిస్టమ్ ద్వారా మనము గాయత్రి సోయాబీన్ను పారిచ్చినాం. Please like, share and subscribe to my YouTube channel.